రక్తదానం చేద్దాం, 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 రక్తదానం చేద్దాం,
thalassemia అరికడదాం, thalassemia అరికడదాం, thalassemia అరికడదాం.
రక్తదానం, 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 రక్తదానం,
మహాదానం, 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 మహాదానం.
అందరికీ నమస్తే అండి. ఈరోజు ముఖ్యంగా ర్యాలీ ఉద్దేశం ఏంటిదంటే thalasemiya అనేది దేశంలో లేకుండా నిర్మూలించాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ తీయడం జరుగుతుంది. ఈ వ్యాధి ఎట్లా వస్తుంది ఏంటిది అనేది ఫస్ట్ గుర్తించాలి. అంటే జన్యుపరంగా వస్తుంది అనేది సైంటిఫిక్ ప్రూఫ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు పెళ్లి కాకముందు వాళ్ళకు టెస్టులు చేస్తే thalasemiya ఉందా లేదా, జనరల్గా పుట్టగానే వీళ్ళు పరీక్షలు చేస్తే thalasemiya వ్యాధి గుర్తిస్తే, సో thalasemiya వాళ్ళు ఉన్న ఇద్దరికి అంటే పెళ్లి చేయకుండా ఉన్న వాళ్ళకు లేని వాళ్ళకు చేస్తే ఇది మైనర్గా బయటకు వచ్చేసి ఓ రాను రాను thalasemiya అనేది లేకుండా చేస్తామనే ఉద్దేశంతో ఒక ర్యాలీ ప్లస్ ప్రజలలో అవగాహన, అదేవిధంగా వీళ్ళు రక్తహీనతతోటి బాధపడతారు కాబట్టి హిమోగ్లోబిన్ మొత్తం అంటే ఎనిమియా ఇందులో అది హిమో కరుగుతుంది కదా, ఎనిమియాతోటి బాధపడుతుంటారు కాబట్టి వీళ్ళకి కూడా బ్లడ్ డొనేషన్ అంటే రక్తదానం చేసేసి వాళ్ళ రక్తహీనత నుంచి వాళ్ళని విముక్తి చేసి ఎలా అనేది జనాలలో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ తీయడం జరుగుతుందండి.
Pregnant
తర్వాత ప్రెగ్నెన్సీ వాళ్ళకు pregnancy వాళ్ళకి ఇంకా
genetic test genetic test amniocentesis, chorionic villus.
So pregnancy ఉన్న మహిళలకు అంటే ఇప్పుడు ప్లాసెంటా అంటారు కదా, ప్లాసెంటా మావి అంటారు కదా, మావిలలో తెలుగులో అంటే మావి అంటారు, ఇంగ్లీష్లో ప్లాసెంటా అంటారు. అందు నుంచి కూడా జెనెటికల్ టెస్టులు చేసేసి thalasemiya వ్యాధిని గుర్తించి పుట్టబోయే వాళ్లకు ఈ వ్యాధి బారిన పడకుండా అక్కడ వ్యాధి వస్తే ఎట్లా నివారణ చేయాలనే ఉద్దేశంగా దీనికి జనాల అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ర్యాలీ తీయడం జరుగుతుంది. ఇది ముఖ్య ఉద్దేశం.
ఈరోజు మన గౌరవ జిల్లా డిఎంహెచ్ఓ గారు డాక్టర్ రవి రాథోడ్ గారి ఆధ్వర్యంలో ప్రపంచ thalasemiya ప్రోగ్రాం మీద ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము ఇప్పుడు డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టుగా మొత్తం మనం మహబూబాబాద్ జిల్లా అనేది మన దేశంలోనే హై ఎండమిక్ thalassemia ఇన్సిడెన్స్ ఉన్న జిల్లాల్లో ఒకటిగా గుర్తింపబడింది. దాంట్లో మరి సర్వే ప్రకారం కూడా మేము గత సంవత్సరం టీ హబ్ ద్వారా డిఎంహెచ్ఓ గారి ప్రోగ్రామ్ ఆఫీసర్ డాక్టర్ శ్రవణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో స్కూల్ చిల్డ్రన్ కొంత పైలట్ స్టడీ చేసి గుర్తించడం కూడా జరిగింది. అయితే ఇందులో రెండు రకాలు ఉంటాయి. వాళ్ళు కనుక ఇద్దరి నుండి, తల్లి నుండి తండ్రి నుండి కనుక ఈ జీన్ వ్యాపిస్తే తలసీమియా మేజర్ అని వాళ్ళకు లక్షణాలు కనబడతాయి, వాళ్ళు రోగిగా సఫర్ అవుతారు. అదేవిధంగా ఒక్కరి నుండి ఒక్కరి ద్వారానే జీన్స్ కనుక వ్యాపిస్తే వాళ్ళు తలసీమియా మైనర్ అని వారికి లక్షణాలు ఉండవు కానీ వాళ్ళు క్యారియర్గా ఉంటారు. కాబట్టి మన ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ తలసీమియా మేజర్లను గుర్తించి మైనర్లను గుర్తించి ఒక రిజిస్టర్ ఏర్పాటు చేసుకొని తర్వాత వీళ్ళల్లో ఈ మేజర్ వాళ్ళల్లో సివియర్గా అనీమియా వస్తుంటుంది కాబట్టి వారికి మనం సిద్ధమై రిజిస్టర్ ప్రకారంగా ఎప్పుడైనా వారికి రక్తం అవసరమైతే మన బ్లడ్ బ్యాంకుల ద్వారా మనం రక్తం ఉచితంగా ఇవ్వడము. తర్వాత రెండవది వారికి మెడికల్ ట్రీట్మెంట్ కూడా ఉన్నది. ఇప్పుడు పోయిన వారంలో మెడికల్ ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేసాం. సో అది కూడా జరుగుతుంది. రెండో ఉద్దేశం ఏంటంటే ఈ స్క్రీనింగ్లో మనము ఒక మేజర్కు ఒక మైనర్కు కానీ ఇద్దరు మైనర్లకు కానీ వివాహం జరిగితే ఈ పిల్లలకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అలాంటి వివాహాలను అవాయిడ్ చేయడం. బా అంటే కాబోయే పెళ్లి కూతురు కొడుకులో ఇద్దరిట్లో కూడా తలసీమియా ఇద్దరికి ఉండకుండా చూసుకోవాలి, అది మేజర్ అయినా మైనర్ అయినా కూడా. కాబట్టి ముందే మనం గుర్తించి పెట్టుకుంటే జెనెటికల్ కౌన్సిలింగ్, మ్యారేజ్ కౌన్సిలింగ్ ద్వారా మనము వారికి అంటే పుట్టబోయే పిల్లలకి ఇది రాకుండా చేస్తే ఈ విధంగా మనం అతి తొందరలోనే మనం దీన్ని పూర్తిగా దీని యొక్క ఇన్సిడెన్స్ని తగ్గించుకొని దీన్ని నిర్మూలించవచ్చు. ఇది రక్తం ఇయ్యడం ఇదంతా కూడా కేవలం వైద్యంలో భాగం. కాబట్టి మనందరం కూడా ఈ హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్గా ఉన్న మనందరము మరి teachers, lecturers, anganwadi workers, ASHA workers అందరి ద్వారా కూడా ప్రజలకు ఏంటంటే వాళ్ళల్లో ఉన్న ముఖ్యంగా కుటుంబంలో ఉన్న స్కూల్ గోయింగ్ పిల్లలు, తర్వాత వివాహానికి సిద్ధంగా ఉన్న వాళ్ళకి అర్జెంటుగా జెనెటిక్ టెస్టింగ్ కాని వాళ్ళకి చేయించడం. ముఖ్యంగా మన మహబూబాబాద్ మరి చుట్టుపక్కల ఉన్న జిల్లాలు, మరి ఇప్పుడు ఈ ఎల్లంద అనుకోండి, కొత్తగూడెం అనుకోండి, ఈ ట్రైబల్ జిల్లాలలో ఇది అనుకోకుండా దీని ఇన్సిడెన్స్ ఎక్కువ ఉన్నది, కంట్రోల్ పాపులేషన్ కంటే ఇది ఎక్కువ ఉన్నది. కాబట్టి వీళ్ళని టార్గెట్ చేద్దాం ముందు. అల్టిమేట్గా దేశవ్యాప్తంగా అది ప్రభుత్వ పరంగా ఆ టెస్టులు చేస్తారు. కాబట్టి మనందరం దీన్ని మన తోటి వారికి సలహాలు ఇవ్వాలి. వైద్య వైద్యపరంగా మన ప్రొఫెషనల్స్గా అది మన డ్యూటీ. ఇది మన చార్ట్లో ఉన్నా లేకున్నా ముఖ్యంగా ఆశా వర్కర్లు కూడా దీన్ని కూడా ఇంటింటికి విజిట్ చేసినప్పుడు ఒక విషయంగా చెప్పాలి. టెస్ట్లు ఇక్కడ ఎప్పుడైనా అవైలబుల్ ఉంటాయి. Thank you.